Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సినీ ఇండస్ట్రీకి సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. సినిమాలు చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఊరుకునేది లేదన్నారు. సినిమా చూపిస్తానన్నారు. తాము అధికారంలో ఉన్నంతకాలం సినిమా వాళ్ళ ఆటలు సాగవన్నారు. అసెంబ్లీలో ఇదే విషయంపై చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. అంతేకాదు, ఇక మీదట బెనిఫిట్ షోలు, టికెట్ రేట్స్ పెంచడాలు లాంటివి తన హయాంలో ఉండవంటూ చాలా క్లియర్ కట్గా చెప్పారు సీఎం రేవంత్. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో మహిళ చనిపోయిందని చెప్పినా అల్లు అర్జున్ పోలీసులకు సహకరించలేదన్నారు ముఖ్యమంత్రి రేవంత్. అంతేకాదు, అరెస్ట్ చేయడానికి వెళ్లిన పోలీసుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నారు. పన్నెండు వేలు పెట్టి సినిమా థియేటర్కు వెళ్లిన కుటుంబంలో ఒకరు చనిపోతే సినిమా వాళ్ళెవరూ పరామర్శించలేదన్నారు. కానీ అల్లు అర్జున్ను సినీ ఇండస్ట్రీ అంతా పరిగెత్తి మరీ పరామర్శించిందని, అదేంటో తనకు అర్థం కావడం లేదన్నారు రేవంత్ రెడ్డి. అల్లు అర్జున్ ఏమైనా భగవత్ స్వరూపుడా అని సెటైర్ వేశారు ఈయన. అంతేకాదు, చట్టానికి ఎవరు అతీతులు కాదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ సినిమా ఆగిపోయిందని, ఈ ఇద్దరు వేర్వేరు సినిమాలతో బిజీ అయిపోయారని కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సినిమాపై క్లారిటీ ఇచ్చారు మేకర్స్. ప్రశాంత్ వర్మ మోక్షజ్ఞ సినిమాపై వస్తున్న వార్తలన్నీ రూమర్స్ అని కొట్టిపారేశారు. ఈ సినిమాకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే తామే సరైన సమయంలో చెబుతామంటూ చిత్ర నిర్మాతలు వెల్లడించారు. పుష్ప టూ రికార్డుల జోరు కంటిన్యూ అవుతోంది. ఈ ఏడాది అత్యధిక టికెట్లు అమ్ముడైన సినిమాగా రికార్డ్ సెట్ చేసింది ఈ మూవీ. ప్రముఖ ticketing platform Book My Show లెక్కల ప్రకారం టెన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ మంది సోలో ఆడియన్స్ ఈ సినిమాను వీక్షించారు ఇప్పటివరకు. అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన Pushpa two collection tsunami continue అవుతూనే ఉంది. కేవలం హిందీలోనే ఆరు వందల ముప్పై రెండు కోట్లు వసూలు చేసింది పుష్ప టూ. ప్రపంచవ్యాప్తంగా పదిహేను వందల కోట్లు దాటేసింది. తాజాగా ఈ చిత్ర ఓటీటీ విడుదలపై నిర్మాతలే క్లారిటీ ఇచ్చారు. యాభై ఆరు రోజుల తర్వాతే ఈ సినిమా డిజిటల్కు వస్తుందని కన్ఫర్మ్ చేశారు. గతేడాది prabhas హీరోగా నటించిన సలార్లో రాధారమామన్నారనే కీలక పాత్రలో నటించి మెప్పించారు శ్రీయారెడ్డి. తాజాగా ఈమె పవన్ కళ్యాణ్ ఓజీలోనూ ముఖ్య పాత్ర చేస్తున్నారు. ఓజీ, సలార్ పాత్రలకు అస్సలు పొంతనే ఉండదన్నారు ఈమె. రెండూ భిన్నమైన పాత్రలని తెలిపారు శ్రీయారెడ్డి. రామ్ చరణ్లో ఏదో శక్తి ఉంది, ఆయన దాన్ని కంట్రోల్ చేసి పెట్టుకుంటున్నారన్నారు శంకర్. సందర్భం వచ్చినప్పుడు చెర్రీలో ఉన్న సత్తా బయటపడుతుంది. లోతైన భావాలను పలికించగల గొప్ప నటుడు చరణ్ అని ఆయన ప్రశంసించారు. వీరి కాంబినేషన్లో గేమ్ చేంజర్ మూవీ తెరకెక్కింది. ఇంటర్నేషనల్ ఈవెంట్కి ఆల్రెడీ కౌంట్ డౌన్ మొదలెట్టేసింది ఈ టీం. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించిన వర్క్ అన్నీ వేగంగా జరుగుతున్నాయి. ఈ సినిమాపై తాజాగా మరో అప్డేట్ వచ్చింది. ఈ సినిమాను త్రీ డీ వెర్షన్లోనూ విడుదల చేయబోతున్నారనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. ఏఎం రత్నం భారీ బడ్జెట్తో హరిహర వీరమల్లు సినిమాను నిర్మిస్తున్నారు.
తనకు కాబోయే వాడిలో ఉండాల్సిన లక్షణాల గురించి మాట్లాడారు నటి రష్మిక మందన. కోపతాపాలకు అతీతంగా తనను అర్థం చేసుకునే వ్యక్తి కావాలన్నారు. ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉంటే జీవితాంతం కలిసి ఉండొచ్చన్నారు. జీవితంలో తోడు తప్పకుండా ఉండాలన్నారు ఈ బ్యూటీ. అయితే అది విజయే కదా, ఇంకా నువ్వు చెప్పేదేముంది అంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు ఆమె ఫ్యాన్స్.